ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ సర్వమంగళాయ నమః. అందరూ బాగుండాలని నా వీడియోలు చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గత వీడియోలో మూడు రాశుల గురించి చెప్పాను. మూడు రాశుల్లో ఉన్న నక్షత్రాలకి ఏ అక్షరాలతో పేరు పెట్టుకోవాలని. తర్వాత మూడు రాశులు కర్కాటక రాశిలో పుట్టినవాళ్ళు అంటే కర్కాటక రాశి అయి ఉండి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో పుట్టుంటే he he HI he HI he ఈ అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలి. అదేవిధంగా పుష్యమి నక్షత్రంలో కానీ పుట్టుంటే పుష్యమి నక్షత్రంలో ఒకటో పాదంలో పుట్టిన హం, రెండో పాదంలో పుడితే హే, మూడో పాదంలో పుడితే హో, నాలుగో పాదంలో పుడితే డ అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలి. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రంలో కానీ పుడితే మొదటి పాదం డి అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలి. ఆశ్లేష మొదటి పాదం డి, రెండో పాదం డు, మూడో పాదం డే, నాలుగో పాదం డో, ఈ నాలుగు అక్షరాలతో పేరు పెట్టుకోవాలి. అదేవిధంగా సింహరాశిలో పుట్టిన వాళ్ళు సింహరాశి మకారాశిలో మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మా, మీ, ము, మే అనేటువంటి అక్షరాలతో అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటే, అంటే మొదటి పాదంలో పుడితే మా, రెండో పాదంలో పుడితే మీ, మూడో పాదంలో పుడితే ము, నాలుగో పాదంలో మే, ఈ నాలుగు పాదాల్లో ఏ పాదంలో పుట్టారో ఆ పాద ప్రకారం పేరు పెట్టుకుంటే మంచిదని. మంచిదంటే ఒక దోషం వచ్చినప్పుడు ఒక పేరు పుట్టిన తేదీ నక్షత్రం ప్రకారం కరెక్ట్గా ఉండి ఆ నక్షత్రం ప్రకారం పెడితే ఒక ఏళ్ళనాటి శని వచ్చినప్పుడు ఒకతో పోద్ది. అటు కాకుండా మీరు నామ నక్షత్రం అనేది 30-35 సంవత్సరాలకి మీకు ఎక్కువగా నామ నక్షత్రం ఉపయోగపడుద్ది. మీరు నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకోకుండా నామ నక్షత్రం ఏదో తెలియకుండా పెట్టేసుకుంటే నామ నక్షత్రం ప్రకారం ఒక 30 సంవత్సరాల తర్వాత నామ నక్షత్రం ఎక్కువ ఎఫెక్ట్ చూస్తుంది. అదేవిధంగా నక్షత్రం ప్రకారం పెట్టుకుంటే నామ నక్షత్రం నక్షత్రం రెండు ఒకటి. చేలినాడు శని వచ్చినప్పుడు ఒక 2.5 సంవత్సరం అంటే 7 సంవత్సరం 2.5 సంవత్సరం 3 6 3 1 7.5 సంవత్సరం శని దోషం ఉంటుంది కాబట్టి ఒకసారితో పోతుంది. మళ్ళీ అది పోయి మళ్ళీ 12 రాసులు తిరుక్కొని వచ్చిందో ఒక ఇబ్బంది ఉండదు. అందువల్ల ఏంటంటే చాలామంది నక్షత్రం తెలియదు, పుట్టిన తేదీ తెలియదు, పుట్టిన నక్షత్రం తెలియదు కాబట్టి పేరు ఒకటి పెట్టుకుంటారు. వాళ్ళు పుట్టిన వాళ్ళ ఇద్దరికి రెండు ఎఫెక్ట్లు తగులుతుంటాయి. పుట్టిన నక్షత్రం ఎఫెక్ట్ ఉంటుంది, పేరు ప్రకారం ఎఫెక్ట్ ఉంటుంది. వాళ్ళకి తెలియదు పాపం. నామనక్షత్రం మామూలుగా ఉంటుంది కాబట్టి దాని ప్రకారం చెప్తుంటారు పండితులు. అందుకని హస్తరేఖ జ్యోతిష్యం చెప్పేది నేను. అందుకే జన్మ నక్షత్రం అనేది కరెక్ట్గా లేకపోయినా, కరెక్ట్గా టైం ఎంటర్ చేయకపోయినా వాళ్ళ ఫలితాలు తారుమారు అవుతుంటాయి. కాబట్టి ఈ హస్తరేఖ జ్యోతిష్యం అనేటువంటిది సేమ్ అంతే ఉంటుంది. ఒక పుట్టిన తేదీ తప్ప రేఖల్లో అన్ని గ్రహాలు ఉంటాయి, అన్ని నక్షత్రాలు ఉంటాయి. ఏ గ్రహ దోషమో చేతిలో ఉంటుంది. అంటే గ్రహ దోషాలు డౌన్ అయితే, ఎత్తు అయితే మీడియంగా ఉన్నాయి, ఆ గ్రహాల దోషాలు అనేది చేతులు తెలిసిపోతాయి. పుట్టిన తేదీ ప్రకారం అయితే పేపర్లో తెలుస్తాయి, చేతులు అయితే స్వయంగా మన కంటి ముందు ఏ గ్రహం ఏ బాగాలేదో తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు మీకు సింహరాశిలో మఖ నక్షత్రం చెప్పాను. పుబ్బ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మో టా టి టు. అదేవిధంగా ఉత్తర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు సింహరాశి ఒకటో పాదం టే అనే నక్షత్రం పేరు పెట్టుకోండి. అదేవిధంగా కన్యా రాశిలో ఉత్తర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు 2 3 4 పాదాలు, అంటే మూడు పాదాలు అంటే రెండో పాదం ఒకటో పాదం సింహంలోకి వెళ్ళిపోయింది కాబట్టి రెండో పాదం 2 3 4 పా టా సారీ టో పా పి. టో అనేది మూడో పాదం, పా పి అంటే ఉత్తర నక్షత్రం కన్యారాశిలో టో పా పి అనే అక్షరాలతో పేరు పెట్టుకోవాలి పుట్టుంటే. అదేవిధంగా హస్త నక్షత్రంలో పుట్టుంటే పు సం షం నా ట ఒత్తుట ఒత్తున్న అంటే పూ పాకుమ్మ దీర్ఘమిస్తే పూ అంటే ఈ విధంగా పూ షం నా ఒత్తానా దగ్గరకు ట అనే నాలుగు అక్షరాలు హస్త నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పేర్లు పెట్టుకోవాలి. అదేవిధంగా చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చిత్తా నక్షత్రంలో రెండు పాదాలు, రెండు పాదాలు ఏంటంటే పే పో అనే రెండు అక్షరాలతో పేరు పెట్టుకుంటే మంచిది. అయితే ఒత్తుప అనే అక్షరం సంయుక్త అక్షరం. ఒత్తుప అక్షరం అనేటువంటిది కూడా ఉత్తరా నక్షత్రం మూడో పాదం వస్తుందండి తులారాశి. మీకు చాలామందికి తెలియదు. పావేరు ఒత్తుపా వేరు. పని అనుకో, పని అనే పేరు ఒత్తుపా వద్దు. ఒత్తుపా అనేటువంటిది చిత్తా నక్షత్రంలో మామూలుగా పా అంటే చిత్తా నక్షత్రం అంటారు, కానీ ఒత్తుపా అనేటువంటిది ఉత్తరా నక్షత్రం మూడో పాదం. ఉత్తరా నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళు ఒత్తుపా అక్షరంతో పేరు పెట్టుకోవాలి. అంటే ఉత్తరా నక్షత్రం మూడో పాదంలో ఎవరైతే ఇవన్నీ సంయుక్త అక్షరాలు మామూలు రాశులు కనపడవు మీకు. కింద మామూలుగా పంచాంగంలో ఎక్కడ రాసి ఉంటారు మహా పెద్దలు. కాబట్టి ఉత్తరా నక్షత్రం మూడో పాదంలో ఎవరైతే పుడితే ఒత్తుపాతో అక్షరం మొదటి అక్షరం వచ్చేటట్టు పేరు పెట్టుకోండి, పని పిహెచ్. అదేవిధంగా తులారాశి, తులారాశిలో చిత్తా నక్షత్రం రెండు పాదాలు కన్యారాశిలోకి వెళ్ళిపోయి చివరి 3, 4 పాదాలు వచ్చేసి రారి, రారి అనేటువంటి తులారాశి.
ప్రకారం పేరు పెట్టుకోవాలి. స్వాతి నక్షత్రంలో 4 పాదాలు రు రే రో త, రు రే రో త ఈ 4 పాదాలతో పేరు పెట్టుకోవాలి. చిత్తా నక్షత్రంలో చిత్తా నక్షత్రం ఇంకో పాదం ఉంది, తర్వాత చెప్తాను. అంటే అది సంయుక్తాక్షరం. విశాఖ నక్షత్రం 4 పాదాలు 3 పాదాలు, అంటే విశాఖలో 3 పాదాలు అంటే తర్వాత ఆ చివరి పాదం కింద రాశిలోకి వెళ్ళిపోయి ఉంటుంది, ఇచ్చి రాశిలో. కాబట్టి తి తు తే చిత్తా నక్షత్రం తులారాశి విశాఖ నక్షత్రంలో తి తో తి తు తే తి తు తే అనే అక్షరాలతో పేర్లు పెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే చిత్తా నక్షత్రంలో 4వ పాదం పుట్టిన వాళ్ళకి పేరు శ్రీ అని పెట్టుకోవాలి. శ్రీ అనే అక్షరం చిత్తా నక్షత్రం 4వ పాదం అవుతుంది. శ్రీతో పేరు స్టార్ట్ అయితే చిత్తా నక్షత్రం 4వ పాదం అవుతుంది. అదేవిధంగా స్వాతి నక్షత్రం 1వ పాదం చిత్త తులారాశి అయినప్పటికీ హ్రు హెచ్ఆర్యు, హ్రు అంటే హెచ్ఆర్యు హ్రు అనే పేరుతో పేరు పెట్టుకోవాలి. ప్రా ప్రా పిఆర్ఏ ప్రా ప్రా అనేటువంటిది చిత్తా నక్షత్రం 3వ పాదం ప్రా అని సంయుక్త అక్షరాలు. ప్రా అనేది చిత్తా నక్షత్రం 3వ పాదం, ప్రా అనే అక్షరం వచ్చి అంటే చిత్తా నక్షత్రం 3వ పాదంలో పుడితే పిఆర్ఏ ప్రా అనే పేరుతో పేరు ప్రారంభంలో పెట్టుకోవాలి. అదేవిధంగా వృశ్చిక రాశి చూసుకుంటే విశాఖ తో అనే అక్షరంతో పాటు అంటే విశాఖ 4వ పాదం మాత్రమే ఉంటుంది. అంటే వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదం మాత్రమే ఉంటుంది. మూడు వచ్చే 3 పాదాలు తులారాశిలోకి వెళ్ళిపోయినాయి కాబట్టి తో అనే అక్షరంతో విశాఖ నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళు తో అనే అక్షరంతో పేరు పెట్టుకొని వాళ్ళు. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఉన్న అనురాధ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు 4 పాదాలు ఉంటాయి. నా నీ ను నే, నా నీ ను నే అనే 4 అక్షరాలతో పేరు పెట్టుకోవాలి. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన 4 పాదాలు ఉంటాయి. అంటే వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. ఆ 4 పాదాలు నో యా ఈ యా, నో యా ఈ యు అనే అక్షరాలతో పెట్టుకోవాలి. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం 2వ పాదంలో పుట్టిన వాళ్ళు యా అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలి. జ్యేష్ఠ నక్షత్రం 2వ పాదంలో పుట్టిన వాళ్ళు యా నక్షత్రంతో పేరు పెట్టుకోవాలి. అది వృశ్చిక రాశి అవుతుంది. అదేవిధంగా ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళు మూల నక్షత్రం అయితే 4 పాదాలు ఏ యో బా బి, అంటే మూల నక్షత్రం 4 పాదాలు, ఏ మొదటి పాదం, యో రెండో పాదం, బా మూడో పాదం, బి నాలుగో పాదం, ఆ పేరుతో పేరు పెట్టుకుంటే మంచిది అని తెలియజేస్తూ, అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు భూ ధ భ ద భూ భూ అని భూ ఒత్తులు మామూలు భూ భూకుమ్మ దీర్ఘం వస్తే భూ దా ఒత్తు దా బా దా. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం, ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం నుంచి బే, ఉత్తర నక్షత్రంలో బే అనే అక్షరం, బే ఉత్తరాషాఢ నక్షత్రంలో బే అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలి. సంయుక్త రాశిలో బి బిహెచ్ఈ బి అనే సంయుక్త అక్షరం అనమాట. బి అనేటువంటిది కొన్ని మామూలుగా ఉండవు. బి ఒత్తి బి అనే అక్షరంతో మూల నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళు బి బిహెచ్ఈ లేకపోతే బిహెచ్ఐ మీ ఇష్టం. అంటే బి అనేది ఒత్తి బి, బికి దీర్ఘమిస్తే బి ఒత్తి బి వస్తే మూల నక్షత్రం మూడో పాదంలో పుట్టినవాడు పేరు పెట్టుకోవాలి. పూర్వాషాఢ మూడో పాదంలో పుట్టినవాడు బై, మామూలు బై, బై అనే పేరుతో పేరు పెట్టుకోవాలి, బైరాగి. అదేవిధంగా మూలా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినప్పుడు ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకోవాలి. మూలా నక్షత్రం ఒకటో పాదంలో ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకోండి అని తెలియజేస్తూ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిగిలిన తర్వాత వీడియోలో చెప్తాను మిగిలిన రాశుల గురించి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.